ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికంటే చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి ఈ జనవరి పద్నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే మరి ద్వితీయ స్థానంలో మకర రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి మహానుభావుడు, అట్లాగే కుజ మహానుభావుడు, ఈ ఇరువురు కూడా ఈ నెలనాళ్ళు కూడా ద్వితీయంలో ఉండటం, తండ్రితో ఆప్యాయతగా కుటుంబంలో ఆనందంగా మాట్లాడడం, తండ్రి ద్వారా కొంతమంది విశేషమైనటువంటి ధనార్జన చేయటము, పిత్రార్జితం ద్వారా కావచ్చు, లేకపోతే వీరికి ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్లో అంతకుముందు ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే, లేకపోతే ఏదైనా కరెన్సీ రూపకంగా మీరు కనుక పెట్టుబడులు పెట్టుంటే అవన్నీ కూడా మీకు ధనలాభం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే విశేషమైనటువంటి షేర్స్ కావచ్చు, లేకపోతే పెట్టుబడులు కావచ్చు, అలాగే గృహాల మీద పెట్టుబడులు కావచ్చు, సంతానం యొక్క సంతానం పేరు బలం పేరు మీద ఏదైనా అంతకుముందు తెలియకుండా గోప్యంగా ఏదైనా పెట్టుంటే కనుక దాని పరంగా మీకు చక్కగా బ్యాంక్ అకౌంట్లో మంచి ధనము పడేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. నాలుగు గ్రహాలు అక్కడ ఉండటం చాలా విశేషము. ముఖ్యంగా రవికుజులు ద్వితీయంలో ఉండటం వలన కుటుంబంలో కొన్ని ఆగ్రహోపేతమైనటువంటి మాటల వలన, అట్లాగే మనోవికారాల వలన, మీ మాట వలన శరీ కొన్ని దోషాలు కలుగుతున్నప్పటికీ కూడా ఆ కుజగ్రహము ఉచ్చస్థితిని పొంది ఉండడం ద్వారా మీకున్నటువంటి ఏకాగ్రత పొజిషన్స్ ఎక్కువయ్యి ధనం మీద, సంపాదన మీద అత్యధికంగా మీకు సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఏ విధంగానైనా సరే దైవారాధన ఎక్కువ చేయాలి, లేకపోతే ఆ తల్లిదండ్రుల్ని గౌరవించాలి. వారి ద్వారా వారి ఆశీర్వచనము, నేను చేసుకున్న పూర్వపుణ్య ఫలం వలన, జన్మల్లో చేసుకున్న పుణ్య పూర్వపుణ్య ఫలం వలన నాకు విశేషమైనటువంటి ధన సౌఖ్యం కలుగుతుంది అని చెప్పి వీరిలో వీరు మనస్ఫూర్తిగా అనుకోవడం ద్వారా విశేషమైనటువంటి ధనార్జన చేస్తారు. అట్లాగే వ్యాపారాదుల్లో చాలా చక్కటి ఆర్జన కనిపిస్తోంది. ఉద్యోగంలో కూడా వీరికి అకస్మాత్తుగా ఉన్నట్టుండి ప్రమోషన్స్ కలిగి ధనము వృద్ధి చెందే అవకాశం కలుగుతుంది. బ్యాంకుల్లో కొంతమందికి గవర్నమెంట్ త్రూ కొన్ని డబ్బులు పడే అవకాశం ఉంటుంది. దేనికో తెలియదు, అది విద్య అంటే వారి యొక్క పిల్లల యొక్క చదువు రీత్యా పడవచ్చు, లేకపోతే వీరు ఏదైనా పెట్టిన పెట్టుబడుల ద్వారా, అంటే బాండ్స్ పెట్టుకుంటారు కదా, ఆ బాండ్స్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి సంతకం పెట్టిన తర్వాత ఆ డబ్బులు పడవచ్చు, లేకపోతే మీకున్నటువంటి బంగారం ఏదైనా కొని ఉంటే కనుక ఆ బంగారాన్ని నమ్మటం ద్వారా కావచ్చు. అంటే విశేషంగా ధనము బ్యాంకులో నిల్వ ఉండటం అనేది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అదే ఒక స్థలం అమ్మటం ద్వారా కూడా మీకు బ్యాంకులో డబ్బులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. బంధుమిత్రాలతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, లేకపోతే ఆ భార్య తరపు బంధువులతో కానీ, తండ్రితో కానీ కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మీకు ఏ విధమైనటువంటి సమస్యలు అయితే ఉండవు. ఏదేమైనప్పటికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి గురుబలం మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. శని అర్ధాష్టమ శనియే మీకు శని యొక్క దృష్టి వలన ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా కొంచెం తొలగే అవకాశం కనిపిస్తోంది. అర్ధాష్టమ శని వలన ఆ వాహనాల యొక్క వాహనాల్లో పోయించేటటువంటి పెట్రోలు, డీజిల్ పరంగా ధనము వృధాగా ఖర్చు అవ్వటము, లేకపోతే ఏదైనా ఒక గృహ కట్టడ విషయంలో కొంత మోసపూరిత అంటే పనిచేసే మేస్త్రీల ద్వారా మీరు కొంత ధనాన్ని నష్టపోవటము, వారితో మాట్లాడే సంభాషణలో కొంత కోపోద్రిక్తమైనటువంటి విషయాల పరంగా మీరు ఏదైనా ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కొంచెం ప్రయాణాలు అంటే అన్య స్త్రీలతో ప్రయాణాలు మీకు దాదాపు ఫిబ్రవరి ఆరు తర్వాత ఎవరో ఒక స్త్రీ సేవకారంగంలో వారు పనిచేసేటటువంటి సేవకారంగంలో కావచ్చు, భార్య భార్య యొక్క స్నేహితురాలు కావచ్చు, లేకపోతే భార్య పనిచేసేటటువంటి ఆఫీస్ ద్వారా ఎవరైనా పరిచయం అయితే వారి ద్వారా కావచ్చు, ఏదైనా కాస్త ప్రయాణం చేస్తూ ఆ ప్రయాణంలో మీకు కలిగేటటువంటి ఆ ఇబ్బంది గృహంలో ఒక మంచి సమస్యను సృష్టిస్తుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి ఆరు తర్వాత స్త్రీపరమైన దోషాలు ప్రయాణ రూపకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఎవరితో మాట్లాడినా సరే అది మీకు సమస్యగానే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. దాని ద్వారా మీకు మంచి అనుకూలత కలిగే పరిస్థితి అయితే కలుగుతుంది. కాబట్టి తీర్థయాత్రలకి ఏదైనా సరే కొత్త ప్రదేశాలకు వెళ్ళి దైవధ్యానం చేయాలనేటువంటి తాపత్రయం మీకు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ రవికుజుల యొక్క స్థానస్థితి బాలేదు కాబట్టి తప్పకుండా మీరు లక్ష్మీ నరసింహస్వామి హోమంలో మీరు కూడా పార్టిసిపేట్ కాండి. దాని ద్వారా ఆర్థిక ధనలాభం కలుగుతుంది, గవర్నమెంట్ జాబ్స్ కలుగుతాయి, గృహయోగం కలుగుతుంది. కాస్త ధన నష్టాలు లేకుండా, బంధుమిత్రాదులతో వైరం లేకుండా, ఎవరూ కూడా మిమ్మల్ని నెగిటివ్గా చూడకుండా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అర్ధాష్టమ శని దోషపరిహారార్థమై కాలభైరవార్చన మీకు చాలా చాలా విశేషము. రోజు కాలభైరవుడి యొక్క అష్టోత్తరాన్ని చదవండి, మీకంతా శుభం జరుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.